I P L two thousand twenty six వేలానికి ముందు ఫ్రాంచైజీల రిటెన్షన్ లిస్టుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఏ ఫ్రాంచైజీ ఎవరిని రిటైన్ చేసుకుంటుంది, ఎవరిని వదిలేస్తుంది అనేది ఉత్కంఠగా మారింది. ఇక ఐదు సార్లు ఛాంపియన్ ముంబై ఇండియన్స్ ప్లాన్ ఎలా ఉండబోతోంది అన్న దానిపై ఆసక్తి నెలకొంది. Mumbai Indians I P L two thousand ట్వంటీలో తమ ఐదో ఐపీఎల్ టైటిల్ సాధించింది. అప్పటి నుంచి ఐదు సీజన్లు గడిచినా మళ్లీ ట్రోఫీ మాత్రం అందుకోలేకపోయింది. జట్టు నుంచి స్టార్లు ఉన్నప్పటికీ గాయాలు, ఫామ్ లేమి, కెప్టెన్సీ మార్పు వంటి నిర్ణయాలు ఆ జట్టుకు ఇబ్బందికరంగా మారాయి. గత సీజన్లో ఆ జట్టు క్వాలిఫైయర్ టూ వరకు చేరినా టైటిల్ మాత్రం అందుకోలేకపోయింది. ఈసారి వేలానికి ఆ జట్టు చిన్న చిన్న మార్పులతో సిద్ధమవుతోంది. గత వేలంలో ఇతర ఫ్రాంచైజీలతో పోటీ పడి మరీ దీపక్ చహార్ను ముంబై దక్కించుకుంది. ఏకంగా తొమ్మిదిన్నర కోట్లు వెచ్చించింది. కానీ అతడు మాత్రం ఆశించిన మేర రాణించలేదు. పద్నాలుగు మ్యాచ్ల్లో కేవలం పదకొండు వికెట్లు మాత్రమే తీశాడు. ఓవర్కు తొమ్మిదికి పైగా రన్స్ సమర్పించుకున్నాడు. ఈ పరిస్థితుల్లో ముంబై ఇండియన్స్ అతన్ని రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇక will jacks ను సైతం ముంబై వదిలేసే అవకాశం కనిపిస్తోంది. ముంబై ఈసారి వేలంలో మిడిల్ ఓవర్లో పొదుపుగా బౌలింగ్ చేసే బౌలర్ కోసం చూస్తోంది. అలాగే బ్యాకప్ వికెట్ కీపర్ తో పాటు డెత్ ఓవర్ స్పెషలిస్ట్ ను తీసుకోవాలని భావిస్తోంది. రెండు వేల ఇరవై ఐదు ఆక్షన్ ముందు ముంబై ఇండియన్స్ ఐదుగురు కీలక ప్లేయర్స్ ను రిటైన్ చేసుకుంది. జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్, సూర్యకుమార్ యాదవ్, రోహిత్ శర్మ, తిలక్ వర్మ కోసం ఫ్రాంచైజీ మొత్తం డెబ్బై ఐదు కోట్లు ఖర్చు చేసింది. తర్వాత పలువురు యువ ప్లేయర్స్ ను తీసుకున్నా వారిలో కొందరే రాణించారు. దీంతో పలువురికి గుడ్ బై చెప్పే ఛాన్స్ ఉంది. కరణ్ శర్మ, రీస్ టోప్లీ, అల్లా గజన్ఫర్, ముజీబ్ ఉర్ రెహమాన్ కూడా రిటెన్షన్ లిస్ట్ నుంచి అవుట్ అయ్యే ఛాన్స్ ఉంది. కరణ్ పర్ఫార్మెన్స్ ఓకే అయినా రెండు వేల ఇరవై ఆరు సీజన్ నాటికి అతనికి ముప్పై ఎనిమిదేళ్లు వస్తాయి. టోప్లీ, ముజీబ్ కేవలం ఒక్కో గేమ్ మాత్రమే ఆడారు. గాయం కారణంగా దూరమైన గజన్ఫర్ కోసం నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు పెట్టినప్పటికీ అతన్ని వదులుకోవచ్చు. లజాద్ విలియమ్స్, రాజ్ అంగద్ బావా, కార్బిన్ బాష్ లాంటి ప్లేయర్స్ ను కూడా రిలీజ్ చేయొచ్చు. రికెల్టన్ ను రిలీజ్ చేస్తే ఇండియన్ వికెట్ కీపర్ కోసం ఆక్షన్ లో ఫైట్ చేయాల్సి ఉంటుంది. ధ్రువ్ జురేల్ లాంటి యంగ్ కీపర్స్ పై ముంబై ఫోకస్ పెట్టొచ్చు. అర్జున్ టెండూల్కర్, సత్యనారాయణ రాజు వంటి యంగ్ ఇండియన్ ప్లేయర్స్ ను మళ్లీ తీసుకోవచ్చు. అలాగే బౌలింగ్ డిపార్ట్మెంట్ ను బలోపేతం చేసేందుకు ముఖ్యంగా స్పిన్, ఓవర్సీస్ పేస్ కోసం ప్లాన్ చేయాలి. మొత్తం మీద ముంబై ఇండియన్స్ తెలివిగా ప్లేయర్స్ ను రిటైన్ చేసుకుని మిగిలిన అమౌంట్ ను ఆక్షన్ లో బలమైన స్క్వాడ్ బిల్డ్ చేసుకోవడానికి వాడుకునే ఛాన్స్ ఉంది.